కాశ్యపాన్వయ సంజాతం నారాయణపదాశ్రితం శ్రీమన్నారాయణం వందే యతీశ్వరశ్రియాజుషం. యో నిత్యమచ్యుతపదాంబుజయుగ్మరుక్మ వ్యామోహతస్తదితరాణి తృణాయ మేనే అస్మద్గురోర్భగవతోస్య దయైకసింధోః రామానుజస్య చరణౌ శరణం ప్రపద్యే. జై శ్రీమన్నారాయణ. భగవద్బంధువులరా, ఆండాళ్ తల్లి యొక్క వైభవాన్ని మనం స్మరిస్తున్నాం. అయితే ధనుర్మాసం అయిపోయింది కదా అని మన అమ్మవారి వైభవాన్ని ఆపక్కర్లేదు. ఎందుకంటే గోదాదేవి గురించి పరాశర భట్టర్ వారు వర్ణిస్తూ భూయో భూయో నమామ్యహం అన్నారు. మళ్ళీ మళ్ళీ ఆ తల్లికి నమస్కారాలు అన్నారు. ఎన్నిసార్లు నమస్కరించినా ఆ తల్లి చేసినటువంటి ఆ ఉపకృతికి మనం ప్రత్యుపకారం మనం ఏమీ చేయలేము. ఎందుకంటే మన గురించి అమ్మ స్వామి దగ్గర ఎన్నోసార్లు మొరపెట్టి ఆయనకే పాఠాలు చెప్పి మన్ని రక్షించమని చెప్పినటువంటి తల్లి గోదాదేవి. అటువంటి అమ్మ యొక్క వైభవాన్ని మన వేదాంతదేశికుల వారు గోదాస్తుతిలో చక్కగా మనకి తెలియజేస్తున్నారు. అందులో ఉండే విశేషాన్ని చక్కగా మనం తెలుసుకుంటూ ముందుకు సాగుదాం. ఈరోజు ఇరవై నాలుగవ శ్లోకం, అందులో ఉండేటువంటి అందాలు ఏమిటో, అమ్మ వైభవం ఏమిటో చక్కగా చక్కగా మనం తెలుసుకుంటూ ముందుకు సాగుదాం. ఓం అస్మద్గురుభ్యో నమః. ఆర్ద్రాపరాధిని జనేప్యభిరక్షణార్థం రంగేశ్వరస్య రమయా వినివేద్యమానే పార్శ్వే పరత్ర భవతి యది తత్ర నాసీత్ ప్రాయేణ దేవి వదనం పరివర్తితం స్యాత్. ఒక అందమైన శ్లోకం మనకి ఇందులో అందిస్తున్నారు. లోకంలో ఉన్నవాళ్ళందరం ఎలాంటి వాళ్ళం అంటే తప్పులు చేయడంలో అసలు బాగా మునగాళ్ళం. ఎన్ని తప్పులు చేస్తామో నీకు తెలియదు. అయితే ఆ తప్పులు చేసిన వాడి ఆ పచ్చి ఇంకా ఆరదట, అంటే ఇంకా చేతులు కూడా కడుక్కోం, అలాంటి తప్పులు చేస్తుంటాం. అలాంటి వాళ్ళని సహజంగా తప్పులు చేసేవాడిని అపరాధులు అంటారు. ఆర్ద్రాపరాధులు అంటే ఇప్పుడే తప్పు చేసి వచ్చి కూర్చున్నాడు వాడు, ఇంకా చేసింది ఇంకా మర్చిపోలే, ఆ తప్పు చేసిన దాన్ని ఇంకా నెమరవేస్తూనే ఉన్నాడు. అలాంటి జనులు ఎవరైతే ఉన్నారో అలాంటి వాళ్ళని అభిరక్షణార్థం వాళ్ళని చక్కగా కాపాడాలి అని ఎప్పుడూ ఎదురు చూస్తూ ఉంటుంది లక్ష్మీదేవి. రంగేశ్వరస్య రమయా వినివేద్యమానే, రంగనాథుడి దగ్గర కాచుకుని కూర్చుంటుందట అమ్మవారు. లక్ష్మీదేవికి ఒక పేరు కదండి, ఏమని? అగలగిల్లే నిరయుమెన్ను అని ఆళ్వార్లు అంటూ ఉంటారు. అసలు ఒక క్షణకాలం కూడా ఎడబాటును సహించలేదట ఆవిడ. ఉండలేను ఉండలేను అంటుందమ్మ. అందుకే ఆవిడని నిత్యానపాయిని అంటారు. మనకు అనిపిస్తుంది ఏమిటండి ఇంత ప్రేమ అమ్మవారికి అని, కానీ నిజానికి ఆవిడకున్న ప్రేమ ఆయన మీద కంటే మన మీద. ఆశ్రితులైన తన పిల్లలందరినీ రక్షించుకోవాలి అని అమ్మ యొక్క తపన. అదేమిటండి పరమాత్మైనా రక్షించడా అని మనకు అనిపిస్తుంది. రక్షిస్తాడు, కానీ ఆయన ఎలాంటి వాడంటే సర్వస్వతంత్రుడు. సహజంగా ఇండ్లలో నాన్న అంతే కదండి, పిల్లలు తప్పు చేస్తే మంచిగా చెప్పలేడు, ఒరే ఇలా చేయకురా నాన్న అని బతిమిలాడతాడా? అమ్మ అయితే బతిమిలాడుతుంది, నాన్న అయితే దండం తీసుకుని నాలుగు వడ్డిస్తాడు. ఎందుకు అలా చేస్తాడు అంటే ఇద్దరు ప్రేమగా చెప్తే పిల్లలు పాడైపోతారు. అందుకే ఒకరు హితాన్ని చెప్పాలి, ఒకరు ప్రియంగా చెప్పాలి. అమ్మ ప్రియంగా చెప్తుంది, నాన్న వద్దురా నాన్న అని చెప్పి. ఎక్కడో ఒక్క చోట ఉంటారండి అమ్మలు కొట్టేవాళ్ళు. సహజంగా అయితే అమ్మ ఎప్పుడు దండించనే దండించదు. ఎన్ని తప్పులు చేసినా నాన్న వద్దురా నాన్న, మాట వినరా, నాన్న తంతాడరా అంటుంది తప్ప తాను దండించాలని చూడదు. అది అమ్మ యొక్క హృదయం. కానీ తండ్రి అలా కాదు. వాడు ఏమన్నా అనుకోని ఏదైనా అని వాడు ఈరోజు నా చేతిలో దెబ్బలు తినాల్సిందే అని గట్టిగా దండిస్తాడు. అలా దండించకపోతే పిల్లవాడు మాట విండు కదా. కానీ ఈ రోజుల్లో అయితే చాలా కష్టం, కానీ పూర్వకాలంలో అలా ఉండేది, దండించేవారు. దండన చాలా అవసరం. దండం దశగుణం భవేత్ అంటారు. వంద గుణాలను ఇస్తుంది అంటారు, ఆ పది గుణాలు ఇస్తుంది అంటారు. అది ఎలా ఏమిటనేది తర్వాత ఒకసారి మళ్ళీ చెప్తాను. దండం అంటే కర్ర కూడా. కర్ర పది గుణాలను ఎలా ఇస్తుంది అనేది గుర్తు చేద్దురు కానీ ఒకరోజు స్పెషల్గా అదే చెప్పుకుందాం. సరే, ఇక దీంట్లోకి వచ్చినట్లయితే రంగనాథుడు ఏం చేస్తాడట, మనం చేసిన తప్పులు చూసి ఒరే ఇన్ని పాపాలు చేస్తారట్రా మీరు అని క్షిపామి అయశ్రమ శుభాన్ ఆసురీష్వేవ యోనిషు, మిమ్మల్ని అనేక గర్భాల్లో పారేస్తానురా, ఎత్తండి జన్మలు, ఇన్ని తప్పులు చేస్తారట్రా మీరు అని పరమాత్మ మనకి శిక్షణ ఇస్తాడు. శిక్షణ ఇవ్వడం కోసమే జన్మలు అన్నమాట.
కానీ మనందరం భయపడుతూ ఉంటాం, అమ్మో మమ్మల్ని నరకంలో వేస్తాడేమో, అయ్యో ఈ శిక్షను అనుభవించాలేమో, వాటిని అనుభవించాలేమో అని. అలా పరమాత్మ ఎక్కడ శిక్షలు వేస్తాడో అని అమ్మవారు ఆ పక్కనే ఉండి వినివేద్యమాని మన గురించి విన్నపం చేస్తూ ఉంటుందట. ఏమండి వాడండి పాపం అండి, చూడండి చూడండి మీ దగ్గర ఎలా వచ్చి వినయంగా సాష్టాంగ నమస్కారం చేస్తున్నాడో. మనకి మనవాళ్ళ మామూలు చెప్తారు కదండి, తండ్రి నాకు నీ మీదే భక్తి లేదు, నాకు భ భగవంతుడి మీద భక్తి లేదు, మంత్రం మీద భక్తి లేదు, మీ మీద భక్తి లేదు అని ఊరికే చమత్కారంగా వారొక శ్లోకంలో రామానుజ వారి విషయంలో చెప్తారు. ఎందుకంటే లోకంలో ఉన్న మనం ఎలా ప్రార్థన చేయాలో మనకి తెలియదు గనక వారే ప్రార్థన చేస్తుంటారు. అలా చెప్పినట్లుగా భక్తి లేని మనకి ఏదో నటిస్తూ మనం ఆ భక్తిని ప్రదర్శిస్తూ ఉంటాం. ఎందుకంటే భగవంతుని దగ్గరికి వెళ్ళగానే చెంపలేసుకుంటుంటాం, కొంతమంది గుంజులు తీస్తుంటారు, కొంతమంది అలా పడి నమస్కారం చేస్తూ ఉంటారు, చెవులు రెండు తాకిస్తారు, తల తిప్పుతుంటారు. అసలు అలా అవసరం లేదు, ఒకసారి పడితే చాలు కింద. అయితే అమ్మ చూసి చెప్తుందా, స్వామి స్వామి చూడండి ఎలా శ్రద్ధగా నమస్కరిస్తున్నాడో, అయ్యయ్యో పాపం వాడు మీకోసం వంగేడండి. పరమాత్మకు కూడా జాలి ఎక్కువేటండి. మన అలా నమస్కరించగానే ఆయన కరిగిపోతాట. కానీ ఒకసారి మన చూడగానే, ముఖం చూడగానే, హోరి పాపాత్ముడా, ఇన్ని పాపాలు చేసి వచ్చి నమస్కారం చేస్తావట్రా, మొహం చూడగానే తెలిసిపోతుందండి ఆయనకి, ఇట్టే పట్టేస్తాడు ఆయన పరమాత్మ. ఆయన అసలు మొహం చూడడం ఏమిటంటే చూడకపోయినా అన్నీ తెలుసుకోగలడు. సర్వజ్ఞ సర్వవిత్ అంటుంది శాస్త్రం. అన్నీ తెలిసినవాడు ఆయన, మొహాలే చూడక్కర్లేదండోయ్. అలాంటి మనల్ని శిక్షించాలని అనుకుంటున్నప్పుడు అమ్మ ఉండి వినివేద్యమానే రంగనాథుడికి విన్నపిస్తుందట, స్వామి మన పిల్లవాడండి, వద్దండి. అమ్మ అప్పుడప్పుడు తండ్రి దండిస్తుంటే అడ్డు వెళ్తే తప్పుకోను పక్కకి, జరుగుతా లేదా, లేదా నీకు దెబ్బలు పడతాయి అంటాడు. అలాగే ఇంట్లో తండ్రి ఎలా కసురుతాడో అలా అమ్మ కూడా అడ్డు వెళ్తుందట. వెళ్ళినప్పుడు లక్ష్మి నీకు తెలియదు, నా మాట విను అని స్వామి చెప్తుంటాడు. నిజానికి అమ్మ ఒక్కసారి చూస్తే చాలండి కరిగిపోతాడు. అసలు అమ్మ చేసే గొప్ప పని ఏమిటంటే, స్వామి కుడి భాగంలో అమ్మవారు ఉంటారు కదా, ఉండి అమ్మ అంటుందట, నాథా ఒకసారి నన్ను చూడండి అంటుందట. అప్పటిదాకా కోపంగా ఉన్నవాడు అమ్మను చూడగానే చల్లబడిపోతాడట. పొంగే పాల మీద నీళ్లు చల్లినట్టుగా ఒక్కసారి చల్లారిపోతాడు. కానీ ఒక్కోసారి స్వామి అమ్మో ఈవిడ వైపు తిరిగామంటే అంతే సంగతులు, ముందు వీడిని శిక్షించిన తర్వాత ఈవిడిని చూద్దాం అనుకుంటాట.
అలా ముఖం పక్కకి తిప్పుకుంటాడట పరమాత్మ. అలా పక్కకి తిప్పుకుంటున్నప్పుడు అమ్మా గోదమ్మ, నువ్వు లేకపోతే పరిస్థితి ఏమిటమ్మా? పార్శ్వే భరత్ పరత్ర భవతి ఇది తత్ర నాసీత్. అమ్మా గోదమ్మ, ఆ పక్కన కనుక నువ్వు లేకపోతే ఆయన ముఖం తిప్పుకునేటప్పుడు ప్రాయేణ బహుశ పరివర్తితం స్యాత్, ఏమై ఉండేది చెప్పండి? ఆయన గనక మొహం పక్కకి తిప్పుకోగానే అక్కడ గోదాదేవి ఉంటుంది. గోదాదేవి ఉంటే ఏమవుతుందండి? లక్ష్మీదేవి అయితే ఒక మాట చెప్తుంది, మన గోదమ్మ అయితే అలా కాదండి, మాట విని తీరాల్సింది, ఇంకోవైపు ముఖం తిప్పుకోలేడు అంతే. ఏం చేసింది ఆవిడ గోదాదేవి? సోచ్చిష్ట మాలికా బంధ గంధ బంధురజిష్ణవే అని చదువుతాం కదండి. పరమాత్మనే జయించింది తన మాల వేసి. అంతేకాదు పరమాత్మ గోదాదేవి అంటే ఎంత వ్యామోహమో చెప్పలేం, మాలే అంటారు కదండి, వ్యామోహం అన్నమాట. ఎంత వ్యామోహమో చెప్పడానికి వీలు కాదు, అలా నోరు తెరిచి ఉండిపోతాడట. అటు లక్ష్మీదేవిని చూసినా అంతే, ఇటు గోదాదేవిని చూసినా అంతే. లక్ష్మీదేవిని చూస్తే ఎక్కడ ఆవిడ మాట వినాల్సి వస్తుందో అని తలకాయ పక్కకి తిప్పుకోగానే యువతల పక్క నువ్వు ఉన్నావు తల్లి, మీ ఇద్దరూ పురుషకారం చేయకపోతే మా పరిస్థితి ఏమిటి? అందువల్ల ఆయన నువ్వు కనుక లేకపోతే ముఖాన్ని పక్కకి తిప్పుకుని ఉండేవాడు. కానీ అలా తిప్పుకోకుండా లక్ష్మీదేవి అటు చెప్తున్నప్పుడు ముఖం పక్కకి తిప్పుకో తిప్పుకోవాలనుకోగానే అమ్మో ఇటు పక్క గోదాదేవి ఉంది కదా, సరే ఏం చేస్తాం, అటు ఇటు ఇద్దరు పురుషకార స్వరూపిణిగా ఉన్న తల్లులు ఇద్దరూ కలిసి మన గురించి చెప్పి మనల్ని రక్షిస్తారు. చూడండి ఎంత కృపండి అమ్మకి. అందుకే మనకి పరాశర భట్టర్ వారు కూడా అందంగా చెప్తూ ఉంటారు, ఆ పరమాత్మ గొప్పవాడా అమ్మ గొప్పదా అని ఇద్దరికి తూకం వేశారట. ఆ తూకం వేసినప్పుడు అమ్మ మాత మైథిలి ఓ సీతమ్మ ఎంత గొప్పదంటే రాక్షసీస్త్వయి తదైవార్ధరాపరాధాస్త్వయ రక్ష్యంద్యా పవనాత్మజా లఘుతరా రామస్య గోష్ఠీకృత. రాముడి గోష్ఠి అంటే రాముడి యొక్క సైడ్ కంటే సీతమ్మ యొక్క వైభవమే గొప్పది. ఇద్దరిని త్రాసులో పెట్టారట. సీతమ్మే బరువుగా కిందకి దిగిపోయింది రక్షించడంలో. అదేమిటండి అంటే అవునండి, చూడండి కావాలంటే రాముణ్ణి రక్షించమని విభీషణుడు వెళ్తే రామచంద్రుడు రాబోయే అంతరిక్షంలో ఏం నిలబడతామని రమ్మన్లా సుగ్రీవుడిని అడిగాడు. విభీ విభీషణుడు తీసుకోవాలా వద్దా, అంగదా నువ్వు చెప్పు, హనుమా నువ్వు చెప్పు, జాంబవంతా నువ్వు చెప్పని ఈయన ఈ ఓ ఓటర్లు గురించి ఎలా అయితే వెళ్ళి జనాభా లెక్కలు లెక్క పెడతారో, వాళ్ళ అభిప్రాయ సేకరణ చేస్తారో, రామచంద్రుడు అలా అభిప్రాయ సేకరణ చేస్తూ ఉన్నాడు. పాపం విభీషణుడికి అక్కడ స్వీకరిస్తాడా స్వీకరించడా, ఏమవుతుందో అలా నిలబడి ఉన్నాడు కదా. అంతసేపు ఉంచాడు రామచంద్రుడు, కానీ చివరికి ఆయన గ్రహించాడు. అని మా సీతమ్మ ఎంత గొప్పదో తెలుసా అండి. ఆంజనేయ స్వామి రామచంద్రుడికి విజయవార్తని చెప్పాలని వచ్చిన తర్వాత వస్తే సీతమ్మ దగ్గరికి వచ్చి చెప్పాట. సీతమ్మ ప్రహర్షేణ అవరుద్ధాస వ్యాజహార నకించన, ఆనందంతో అలా నిలిచిపోయిందట, మాట మాట్లాడలేకపోయిందట. ఆనందం ఎక్కువైనా దుఃఖం అతిగా ఎక్కువైనా మాటలు రావు, అలా నిలిచిపోతారు. సీతమ్మ అలా నిలిచిపోయింది. ఆ సమయంలో అప్పుడు హనుమంతుడు అన్నట్టు, అమ్మా నాకు ఒక్క ఛాన్స్ ఇవ్వవా, ఒక వరం ఇవ్వవా? ఏమిటో చెప్పబోయంటే, ఈ రాక్షసులందరూ నిన్ను తింటామన్నారు, నిన్ను పొట్ట కోసేస్తామన్నారు, నీ ప్రేగులన్నీ మెడలో వేసుకుంటా అన్నారు, వాళ్ళందరినీ నలిపి నలిపి పారేస్తామా, నాకు ఒక్క అవకాశం ఇవ్వు అని అంటే, అప్పుడు సీతాదేవి చెప్పిందట, నాయన తప్పు చేయని వారు ఎవరయ్యా, నువ్వేం అక్కర్లేదు, కహ్ కుప్యేత్ వానరోత్తమ, ఎవరి మీద చూపిస్తావు నీ కోపాన్ని అంటూ చక్కగా స్వామి ఆ ఆంజనేయ స్వామిని కూర్చోబెట్టింది సీతమ్మ. అంత గొప్ప తల్లండి ఆవిడ. అందుకే సీతమ్మ పక్కన ఉంటే, అమ్మ పక్కన ఉంటే ఎన్ని దోషాలు చేసిన వాడైనా సరే కాకంతంచ విభీషణం శరణమిత్యుక్తి క్షమౌ రక్షత. ఒక కాకి తప్పు చేసింది, ఒక రాక్షసుడు రావణాసురుడు సోదరుడు, ఈ ఇద్దరిలో రక్షించాల్సిన వాళ్ళల్లో ఆ కాకిని వెంటనే రక్షించేసింది అమ్మ పక్కన ఉండడం వల్ల. అమ్మవారి వక్షస్థలాన్ని గిరి ఇబ్బంది పెట్టిన కాకికి శిరస్సు భగ్నం కాకుండా, ప్రాణం పోకుండా, కన్ను పోయి ప్రాణం దక్కేలా చేసింది సీతమ్మ కరుణా కటాక్షమే. సీతమ్మ లేదు, లేనప్పుడు రావణాసురుడు ఏమయ్యాడు? మరణం పాలయ్యాడు. కానీ విభీషణుడు సీ అటు పురుషకార స్వరూపురాలైన సీతమ్మ అనుగ్రహాన్ని పొంది వచ్చాడు ఆయన. ఎందుకంటే తన భార్య తన సోదరి ఇద్దరు కూడా సీతమ్మ సేవ చేస్తున్నారు. సీతమ్మ గురించి ఎన్నో మంచి మాటలు మాట్లాడాడు. అన్నా వద్దు తప్పు అని కూడా చెప్పాడు. అలాంటి విభీషణుణ్ణి రక్షించడంలో రామచంద్రుడు చాలా ఆలస్యం చేశాడండి. అందువల్ల అమ్మ నీదే గొప్ప గోష్ఠి అని చక్కగా వర్ణిస్తూ ఉంటారు. అందువల్ల అమ్మ ఎంత గొప్పదండి. మనం చేసే తప్పులన్నింటినీ క్షమింపజేయడానికి, స్వామి యొక్క అనుగ్రహం కలిగేలా చేయడానికి సదా పరమాత్మ ప్రక్కనే ఉంటుంది. అటు లక్ష్మీదేవి, ఇటు గోదాదేవి. అమ్మా గోదమ్మ, నువ్వే గనక ఆ పక్కన లేకపోతే పరమాత్మ ముఖం తిప్పుకొని ఉండేవాడేమో. అలా కాకుండా నువ్వు చక్కగా ఉండడం వల్ల లక్ష్మీదేవి చేసేటువంటి పురుషకారానికి బలం ఏర్పడింది అని చక్కగా చెప్తున్నారు ఈ శ్లోకంలో. ఆర్ద్రాపరాధిని జనేపి అభిరక్షణార్థం రంగేశ్వరస్య రమయా వినివేద్యమానే పార్శ్వే పరత్ర భవతి యది తత్ర నాసీత్ ప్రాయేణ దేవి వదనం పరివర్తితం స్యాత్. ఓం అస్మద్గురుభ్యో నమః. ఆండాళ్ తిరువడిగళే శరణం. జై శ్రీమన్నారాయణ.